నా పేరు వెంకట నరసింహ, నేను హైదరాబాద్లోనే ఉంటాను. నేను మొట్టమొదటి వర్క్షాప్ జరిగింది 72 అవర్స్, 3 డేస్ వర్క్షాప్లో నేను పాల్గొన్నాను. అప్పుడు అసలు ఏమీ తెలియదు, ఊరికనే కూర్చుంటున్నాము. రెండవ రోజే నాకు ఆత్మదర్శనమైంది. అది ఆత్మదర్శనం అని నిజంగా నాకు తెలియదు, ఏం జరిగింది అనేది అర్థం కాకుండా నెక్స్ట్ డే సార్ని అడిగాను, నా ఫేసే నాకు ఇలా కనిపించింది అని అంటే, అది మామూలు కాదు ఆత్మదర్శనం మేడం అని క్లాప్స్ కొట్టించారు. అప్పుడు నేను పొందిన ఆనందాన్ని వర్ణించలేను. అలా ఆ ఆనందం ఇంకా ఇప్పటికి ఎప్పుడు గుర్తు చేసుకున్నా నాకు అలాగే బ్రహ్మానందంలోనే ఉండగలుగుతున్నాను. అది ఇంకా ఆ రోజు నాకు చాలా మంచి సువాసనలు కూడా వచ్చాయి. అది ఫస్ట్ వర్క్షాప్ అనుభవం. దాని నుండి నేను జీవించుతున్న ఈ జీవితం మాత్రం సక్సెస్ఫుల్గా ఎంతో ఆనందంగా హాయిగా జీవిస్తున్నాను. ప్రతి వాళ్ళకి ఇలాంటి ఆనందం కావాలని కోరుకుంటున్నాను.